సైలెంట్ చూపులోడు, వైలెంట్ చేతలోడు, కరెంటు కండలోడు చిరుత. ఇందాకొచ్చిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు లుక్ చూసిన తర్వాత నాకు గుర్తొచ్చిన పాట అయితే ఇదే. మరి ఇది యాదృచ్ఛికం ఏంటో నాకైతే తెలియదు, కానీ ఆయనకి సంబంధించిన పర్ఫెక్ట్ లిరిక్స్ రచ్చ టైటిల్ సాంగ్ లో అప్పట్లోనే రాశారనమాట. రీసెంట్ గానే రామ్ చరణ్ గారికి సంబంధించి ఒక జిమ్ పిక్ అయితే వచ్చింది కదా, దాంట్లో ఒక రకంగా అయితే కనపడ్డాడు. కానీ ఈ రోజు వచ్చిన పిక్ లో మాత్రం నిజంగా ఆ రా అండ్ రస్టిక్నెస్ ఏదైతే ఉంటదో అది ఆయన ముఖంలోనే కనపడుతుంది. నాకు వచ్చిన పిక్ మాత్రం మెంటల్ మాస్ అన్నమాట. అది సినిమా యొక్క వర్కింగ్ స్టిల్ కూడా కాదు, కేవలం ఒక జిమ్ కి వెళ్ళిన స్టిల్ అది. అయినా సరే గూస్ బంప్స్ వస్తున్నాయి అంటే అది రామ్ చరణ్ గారికే సాధ్యం. ఇంకా నార్మల్ జిమ్ ట్రైనింగ్ పిక్కే ఈ రేంజ్ లో ఉందంటే దీని అసలైన లుక్ ఎలా ఉంటది, ఈ అసలైన లుక్ తో పెద్ది సినిమాలో ఆయన మనకి కనపడితే ఎలా ఉంటది, పెద్ది సినిమాకి వెళ్ళినప్పుడు ఇదే లుక్ తో ఆయన ఫైట్ చేస్తూ ఉంటే ఎలా ఉంటది, ఆ పూనకాలు ఎలా ఉంటాయో ఒకసారి అయితే ఊహించుకోండి. ఈడైతే తెగ ఊదేస్తున్నాడు ఇక్కడ, ఎంత చెప్పినా వినట్లేదు. ఇంకా పిక్ లో మన రామ్ చరణ్ గారితో పాటు వరుణ్ తేజ్ గారు, సాయి ధరమ్ తేజ్ గారు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరూ ఉన్నా సరే దృష్టి మొత్తం కూడా రామ్ చరణ్ గారి పైనే ఉంది. మరి అదనమాట మ్యాటర్. మరి ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ పిచ్చగా అయితే నచ్చేసింది. నేను కొద్దిగా అవుట్ ఆఫ్ the park కూడా కాదు, అవుట్ ఆఫ్ the city కూడా కాదు, ఎక్కడో ఉన్నాను కాబట్టి వీడియో కొద్దిగా క్లారిటీ అయితే రాదు, కొద్దిగా వాయిస్ కూడా అటు ఇటుగా అయితే ఉండొచ్చు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. సరే, మరి మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.